ఓం శ్రీ సాయినాథాయ నమః. ఎవరి సద్గురువు? భగవంతుడే సద్గురువు, సద్గురువే సర్వేశ్వరుడు. సూక్ష్మంలో చెప్పాలంటే ఎవరి ఇష్టదైవం వారి సద్గురువు, ఎవరి సద్గురువు వారి ఇష్టదైవం. గురువును ఆ విధంగా దైవదృష్టితో చూడాలే కానీ కేవలం ఒక మామూలు మనిషిలా భావించకూడదు. గురౌ మనుష్య బుద్ధించ కుర్వానో నరకం వ్రజేత్. ఎవరైతే గురువును కేవల పాంచభౌతిక శరీర మాతృనిగా భావిస్తారో వారు నరకాన్నే పొందుతారు అనేది ఆర్యోక్తి. సృష్టి స్థితి సంహార తిరోధానానుగ్రహాలనేవి పరమేశ్వరుని పంచకృత్యాలు. వీటిలో మొదటి మూడు అయిన సృష్టి స్థితి లయలను నిర్వహించేందుకు భగవంతుడు తనని తాను త్రిమూర్తులుగా పరిణమింపచేసుకున్నాడు. లయానంతరం జరపవలసిన తిరోధానానుగ్రహాలకై ఏకాత్ముడు ఏకైకమూర్తి అయి విరాజిల్లుతాడు. అందువలన పరాత్పరుడైన ఆ పరమునకు తప్ప ఇతరులకు అనుగ్రహం అనేది అసాధ్యం. అటువంటి అనుగ్రహమూర్తి అయిన ఆ పరమేశ్వరుడు సృష్టిలోని జీవజాలం మాయాచ్ఛాదితమై అజ్ఞానభూషితమై అధోగతుల పాలు కాకుండా ఉండే నిమిత్తం తొలుతగా ధర్మాన్ని వేదంగా వెలుగొందజేశాడు. ఆ వేదాన్ని అధ్యయనం చేశాక కూడా దానిని అర్థం చేసుకోలేని వారి నిమిత్తమై తత్సారాన్ని ఉపనిషత్తులుగా రచింపచేశాడు. వాటి పట్ల కూడా సరైన అవగాహన పొందలేని వాళ్ళ కోసము, అవగాహన కలిగిన మోక్షార్హమైన ఆత్మజ్ఞానానుభవాన్ని అందుకోలేని వాళ్ళ నిమిత్తము ప్రత్యక్షంగా దృశ్యమానమయ్యే తమ దివ్యాచరణల ద్వారా ఆశ్రితులను బ్రహ్మ విద్యానిష్ఠులుగా తీర్చిదిద్దేందుకు గాను బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే మూడు రూపాలుగా విరాజిల్లే ఆ ఏకాత్ముడైన పరమాత్మ ఆ త్రిమూర్తి అంశాలను ఏకాంశగా మలుచుకుని గురువుగా, సిద్ధి ప్రదాతగా, ఆశ్రిత జన సర్వాభీష్ట ప్రదాయనిగా, అత్రి అనసూయలయందు శ్రీ దత్తాత్రేయునుగా అవతరించాడు. ఆ దత్తాత్రేయుడే సద్గురువు. Sadguru దత్తాత్రేయునిగా ఆయన ఎందరికో తత్వబోధ చేశాడు. ఎందరో ఆశ్రితులను రాజులుగా, చక్రవర్తులుగా అభివృద్ధిపరిచాడు. రాక్షసుల బారి నుండి ఇంద్రాది దేవతలను రక్షించాడు. తాము మాత్రమే వేద విధులమని, తమకు మాత్రమే వేదార్హత ఉన్నదని విర్రవీగే విప్రుల ఎదుట తన కుక్కల చేత వేదాన్ని అప్పజెప్పించి వాళ్ళ అహంకారాన్ని నిర్మూలించాడు. ఇలా ఒకటి రెండు కాదు, వేద ధర్మ ప్రతిష్టాపనార్థం, ప్రచారార్థం, లోక కళ్యాణార్థం, శ్రితజన మనోవాంఛా పరిపూర్ణార్థం ఆయన ఎన్నెన్నో దివ్య కృత్యాలనాచరించాడు. అటువంటి భగవదవతారమూర్తి జగద్గురువు అయిన Sadguru శ్రీ దత్తాత్రేయుల వారి అవతార పరంపరలో ఐదవ అవతారమే శ్రీమత్ సచ్చిదానంద సమర్థ Sadguru సాయినాథుల వారు. జై శ్రీ సచ్చిదానంద Sadguru సాయినాథ్ మహారాజ్ కీ జై.